హాయ్ ఫ్రెండ్స్, ఇంట్రో చూసారు కదండి. మా ఫ్యామిలీ అందరు హాయ్ చెప్పిరండి. అది అర్థమే అయితలేదు, ఒకరు చక్కగా చెప్పి చెప్పలేరు. ఇవాళ నేను పసుపు బొట్టించుకున్నా అండి. మూడో రోజు అండి నేను వినాయకుని పెట్టి ఈ రోజుకి మూడో రోజు పసుపు బొట్టు ఇచ్చిన. ఎప్పుడైనా రెండో రోజు ఇస్తా అండి. ఇంక ఈసారి కుదరక థర్డ్ డే ఇచ్చిన. పసుపు బొట్టు ఇవ్వగానే దేవుణ్ణి కదిలిచ్చేసి ఇంకా ట్యాంక్ బండ్కి వెళ్ళి తీసేసా. ట్యాంక్ బండ్కి వెళ్ళామండి తీసుకొని. నైట్ టెన్ థర్టీకి వెళ్తే వన్ థర్టీ అయిందండి వచ్చే వరకు. ఇంకా అన్నీ ఇప్పుడు అందరు వచ్చేటోళ్ళు ఉన్నారు. నైవేద్యాలు అన్నీ అరేంజ్ చేసుకున్నాండి. పరమాన్నము, ఇంకా దద్దోజనం, పులిహోర, వాయినాలకి అన్నిటికీ సిద్ధం చేసుకున్నాండి. వస్తే ఇద్దామని చెప్పి వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, ఇంకా దీపావళికి ఇస్తా అండి నేను పసుపు బొట్టు. ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇస్తున్నా అండి. అంతకుముందు నుంచి అయితే వినాయక చవితికి, దీపావళికి అయితే కంపల్సరీ ఇస్తా అండి. ఇంకా ఇది ఇంకా అందరు వచ్చిరండి, మా యారాలు, మా వదిన, ఇంకా మా పిల్లలు అందరు వచ్చిర్రు. ఇంకా మా ఫోర్త్ సిస్టర్ ఒక్క ఆమెను వచ్చిందండి, ఇంకా ఇద్దరు రాలేరు. మా అక్క కూడా ఇంకా ఆ రోజే ట్యాంక్ బండ్కి వెళ్తున్నా కుదరదని అంటే ఇంకా ఆమె రాలేదు. ఇంకా మూడో ఆమె కూడా రాలేదండి. మొన్న వరలక్ష్మి వ్రతానికి మిస్ అయింది, ఈసారి ఇప్పుడు ఇంకా అన్నీ మనకి అన్ని రాబోయే పండుగలే ఉన్నాయి. దసరా, దీపావళి, కార్తీక మాసము అన్నీ అండి. ఇంకా మంచిగా చేసుకుంటా అండి నేను ఈ పండుగలు అయితే ఏవి మిస్ చెయ్యను, ఏదేమున్నా కానీ. ఇంకోటి లాస్ట్ ఇయర్ అయితే దసరాకి నవరాత్రులు కూడా చేసుకున్నాను. అన్ని నైన్ డేస్ గుళ్ళ గుళ్ళోళ్ళకి వెళ్ళడము, అమ్మవారు ఏ చీర కట్టుకుంటే ఆ చీర కట్టుకోవడము, ఇంకా ఏమంటారు రోజు కుంకుమార్చన చేసుకున్నా అండి ఇంట్లో. ఇంకా పిల్లలకి భోజనం పెడదాం అనుకున్నా కానీ పెట్టలేనండి. ఈ ఇయర్ కూడా ప్లానింగ్ చేసుకోవాలి. ఇంకా అమ్మవారు నాకు ఓపిక ఇస్తే నైన్ డేస్ పూజలు చేసుకుంటా అండి, లేదంటే నార్మల్ ఇంకా అంతే గుడికి వెళ్ళి రావాలి, చూడాలండి. ఇంకా అందరికైతే ఇట్లా డిన్నర్ లాగా పెట్టేసిన అండి, ఇస్తరాకులా తింటున్నారు. ఇది మా వారు అడ్డం తీయకుండా నిలువ తీసినట్టురు. అయితే ఇది పొడుగు వచ్చింది ఈ వీడియో, ఆయన మర్చిపోయినట్టుర్రు. పాపం నాకు బాగా హెల్ప్ చేస్తాడండి ఏ పండగలు ఏమున్నా కానీ. ఇంకా మొత్తము అందరూ తిన్నారు చేసిరండి, వెళ్ళిపోయిండ్రు వాయినాలు తీసుకొని. ఇప్పుడు టెన్ థర్టీ అవుతుందండి టైము. ఇంకా తీసేసిన చూడండి డెకరేషన్, అందరు వెళ్ళిపోగానే తీసేసిన అండి నేను. అంతా క్లీన్ చేసేసుకున్న అప్పుడే ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది అంతా. ఇంకా తీసేసినామండి. ఫైవ్ డేస్ అనుకున్నాం కానీ ఇంకా కుదరదు వద్దులే ఎప్పుడు మూడు రోజులే పెట్టుకుంటాం కానీ తీసినాము. ఇక వెళ్తున్నాం ట్యాంక్ బండికి, వద్దంటే వినలేదండి. మా పాప వచ్చింది, మా బాబుని మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ వదిలేసి వెళ్ళినామండి. ఇంకైతే ఫుల్ ట్రాఫిక్ అండి, చాలా ట్రాఫిక్. ఆ టైంలో కూడా మాకు టూ అవర్స్ అయిపోయింది ఆ ట్రాఫిక్లో. కానీ మాకు వినాయకుడిని అయితే మంచిగా నిర్మజ్జనం చేసినామండి దగ్గర నుండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇది కూడా నేను చాలా దగ్గర నుంచి చూసిన అండి. ఇంకా ఇది కూడా ఇంకా మన దీపంది అక్కడ స్టాచ్యూ, ఇంకా ఇది మొత్తం కూడా నేను ఎప్పుడు దూరం నుండి చూసినా దగ్గర నుండి చూసినా.
మంచిగా అనిపించింది. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు. నాకు ఈ వినాయక చవితి వస్తే నా చిన్నప్పటి రోజులే గుర్తొస్తాయండి. నేను చేసినంత ఎంజాయ్ ఎవ్వరు చేయలేరు అని అనిపిస్తుంది. నేను అంతగానం ఎంజాయ్ చేస్తుండే. వినాయక చవితి వస్తే మా ఫ్రెండ్ వాళ్ళు పెడతారండి, వాళ్ళ వినాయకుని దగ్గరనే ఉంటుండే ట్వెల్వ్ వన్ వరకు. మా అమ్మనైనా పిలిచినా కానీ పోకపోతుండే. ఇక మా డాడీ వచ్చి గట్టిగా అరిచేసరికి ఉరుకుతుండే ఇంట్లోకి. కానీ నాకు ప్రతిసారి వినాయక చవితి వస్తే మా ఇంటి దిక్కే ఉంటుంది ప్రాణమంతా. కానీ ఏం చేస్తామండి, పిల్లలు సంసారం ఇవన్నీ ఉన్నాయి. అయినా నేను అక్కడ ఎంత అయితే ఎంజాయ్ చేసినో మా వారు కూడా నాకు చాలా ఫ్రీడమ్ అండి. ఎలాంటిది ఏంది నీకు ఇష్టమా సరే వెళ్ళు, నీకు ఇష్టమైతే వెళ్ళు, అట్లేం లేదని అంటాడు. ఏ దానికి నాకు ఏమి అబ్జెక్షన్స్ పెట్టారండి. మా డాడీ అన్నా పెట్టిండు నాకు పెళ్ళి కాకముందు, ఈడికోవాలి పోవద్దని ఒకటే రిక్వెస్ట్ చేస్తుండే మా డాడీని. కానీ మా వారికి నాకు ఏదైనా ఇష్టము నేను వెళ్తా అంటే నువ్వు వెళ్ళనే అంటారు. కానీ ఇప్పటి వరకు అండి పెళ్ళయి ఇన్ని ఏండ్లు అవుతుంది మాకు, నైన్ ఇయర్స్లో ఎప్పుడు నాకు వద్దని అనలేడు. నా ఇష్ట ప్రకారమే నేను పోను. ఒక్కొక్కసారి ఆ ఎదుటి వాళ్ళ మనుషులు నచ్చక చెయ్యక పోను. కానీ మా వారు మాత్రం నీకు ఇష్టమా నువ్వు పో అంటారు. ఆయన కుదిరితే నన్ను తీసుకుపోయి తీసుకొస్తాడండి ఎప్పుడైనా. కానీ నాకు అందులో అయితే thank you చెప్పాలండి మా వారికి. నా ఇష్టానికైతే ఎప్పుడు ఆయన అబ్జెక్షన్ చెప్పాడండి అసలు. Thank you so much. అసలు నాకు పండగల పూట అయితే చాలా హెల్ప్ చేస్తారండి. సింగిల్ హ్యాండ్ నాకు, నేను ఒక్కదాన్ని అనుకుంటా కానీ నా హ్యాండు, నా ఎడమ చెయ్యి ఎడమ కన్ను అన్నీ మా వారే. నాకు ఏది ఉన్నా ఇద్దరం కలిసి చేసుకుంటామండి. ఇది ఆడోలే చేయాలి, ఇది మొగోలే చేయాలి అనేది అయితే మా ఇంట్లో రూల్స్ లేవండి. మా పాప కూడా చిన్నగా ఉంది కానీ చాలా హెల్ప్ చేస్తుందండి నాకు. మా వారు కూడా చాలా హెల్ప్ చేస్తారు. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతురాలిని. పాపం ఓపిక ఎక్కువ అండి. కానీ నేనే జర కొంచెం ఒక్కొక్కసారి ఉంటుందిగా మన ఆడోళ్ళకి అట్లా. కానీ ఈ సందర్భంగా చెప్తున్నా, ఎందుకంటే వినాయక చవితి కూడా చాలా ఆయననే మొత్తం చేసుకుండే ఏ టు జెడ్, నేను చెయ్యొద్దని. కానీ అదనే కాదు, ఏదైనా ఆయన చేస్తాడండి. ఈ సందర్భంగా చెప్పాలనిపించింది చెప్పిన, గొప్ప అని ఏం లేదండి, ఉన్నదే చెప్తున్నా. నా గురించి మా వారి గురించి తెలిసిన వాళ్ళకైతే ఇది అందరికీ తెలుసు. కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఆహా అవునా జ్యోతి వాళ్ళ హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తాడా అనేది ఈ వీడియో చూసి తెలుస్తుంది. మా అమ్మగారికి మా అత్తగారికి అయితే అందరికీ తెలుసు మా ఆయన ఎంత హెల్ప్ చేస్తాడు, ఎట్లా తీసుకెళ్తాడు తీసుకొస్తాడు అందరికీ తెలుసు. అది చెప్పే ప్రత్యేకం ఏం లేదు. కానీ ఈ సందర్భంగా చెప్పాలనిపించిందండి, చెప్తున్నా అంతే. ఇంకా అయితే ఇక్కడ పూజ చేస్తుందండి మా చెల్లె, పూజ చేస్తుంది. మేము మా చెల్లె వాళ్ళు అనుకోకుండా కలిసి వెళ్ళినామండి మేము ఖైరతాబాద్కి. ఇంటికి వచ్చే వరకు వన్ థర్టీ అయింది. చూసిరా నా గొంతు ఎట్లుందో. ఆడికి పోయేసి వచ్చినప్పటి నుంచి ఇక మళ్ళీ ఫీవరు, గొంతు పోయింది, సర్ది, గొంతు నొప్పి, ఏందో ఏమో మొత్తం అన్నీ చేసుకుంటా అండి. పూజలు పునస్కారాలు దావత్లు షికార్లు అన్నీ తిరుగుతా చేస్తా. మళ్ళీ ఇంటికి రాగానే జ్వరం రావడము, సర్దులు దగ్గులు ఇవే అయిపోయినాయి. మీరు నిమజ్జనానికి వెళ్తే జాగ్రత్త వెళ్ళండి, స్వెటర్లు వేసుకొని చెవుల దూదులు పెట్టుకొని వండండి. ఎందుకంటే గంటలు గంటలు మనం ట్రాఫిక్లో ఇరికిపోతాము, పిల్లలని వేసుకొని పోతాము. అప్పటి మట్టుకు ఎంజాయ్ చేస్తాం కానీ ఇంటికి వచ్చినాక ఇంకా పేషెంట్లం అయిపోతాము. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. జాగ్రత్త, చాలా జాగ్రత్తగా వెళ్ళి రండి అండి. ఇంకా టస్కర్లు ఉంటాయండి, ఆ టస్కర్లకైతే కట్టలు కడతారు సైడ్కి, ఆ కట్టలు కడతారు చూసండి. పిల్లలైతే పెద్ద పెద్ద టైర్లు అవి ఇవి ఉంటాయి. టస్కర్ చూస్తేనే నాకు భయం అవుతుంది. నేను ఇప్పటివరకు టస్కర్ ఎక్కలే కానీ అమ్మో ఎట్లా పోతారో ఎట్లా వస్తారో అండి. డీసీఎం ట్రాలీ ఆటో అయితే ఏం ప్రాబ్లం లేదు కానీ టస్కర్లో పోయేటోళ్ళకైతే మరీ మరీ జాగ్రత్తగా వెళ్ళండి అండి. మేము నిర్మజ్జనం అయితే దగ్గర నుండి చూసినామండి, చాలా హ్యాపీ. ఎప్పుడైనా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వేస్తారు, కానీ ఈసారి అయితే దగ్గర నుంచి మేము చూసినాము. ఆ ట్రైను అవన్నీ మనము, నేను టీవీలో చూస్తా కానీ దగ్గరగా చూసినా అండి. ఇది నేనైతే ఫుల్ హ్యాపీ, మంచిగా అయినాయండి. ఇంకా ఇంకా ముందు ముందు పూజల వీడియోలు కూడా వస్తాయి చూడండి. ఇప్పుడు అన్ని పండగల సీజన్ కాబట్టి ఇవే ఉంటాయండి వ్లాగులు, షార్ట్ వీడియోలు. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియోలను కూడా ఆదరించండి అండి. షార్ట్ వీడియోలే చూస్తున్నారు మీరు, ఫుల్ వీడియోలు కూడా చూడండి. సబ్స్క్రైబర్స్ ఏమైందో ఏమో కొంచెం ఆగిపోయారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. నా వీడియోలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎంతోమందిని సపోర్ట్ చేస్తారు, అందులో నేను కూడా ఒక దాన్ని. Please support me. Thank you so much అండి. ఈ వీడియో అందరికీ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నా వీడియోలు గిట్ట మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Bye అండి.